అందరికీ నమస్కారం. మీరు తెలియక చేసే ఎలాంటి తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలంటే మొదట మన ఇంట్లో నుండి దరిద్రదేవత వెళ్ళిపోవాలి. దరిద్రదేవత ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? అసలు ఇంట్లో దరిద్రదేవత ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలన్న వివరాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగో ఇంట్లో ప్రతిరోజూ ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. ఎప్పుడూ నిద్రపోయేవారి ఇంట్లో, ఎప్పుడూ మానసిక ఆందోళనకు గురయ్యేవారి ఇంట్లో దరిద్రదేవత ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందట. శుభకార్యాలు జరగని ఇండ్లల్లో, భార్యాభర్త మధ్య గొడవలు జరిగే ఇండ్లల్లో ఖచ్చితంగా దరిద్రదేవత ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్రదేవత బయటకు పోయి లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతిరోజూ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. అలాగే ధూపాన్ని కూడా వేస్తూ ఉండాలి. అలాగే ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్రదేవత ఉంటుందట. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో పసుపును, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో సువాసన వచ్చేలా పూజ చేసేటప్పుడు మంచి అగరబత్తులను వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్రదేవత ఉండదు. తెల్లవారిన తరువాత పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. అలా చేస్తే మనకు అరిష్టమే. సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. తెల్లవారకముందే ఇల్లు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి. సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుందట. పొద్దు పొడిచేలోపు స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మనకు మంచి జరుగుతుంది. లేకపోతే ఇబ్బందులే ఎదురవుతాయి. అలాగే నిద్రలేచిన తర్వాత దుప్పటి తీసి మడత పెట్టి ఆ తర్వాత బయటికి రావాలి. దుప్పట్లు మడత పెట్టకపోతే దరిద్రదేవత అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెత్తబుట్టను, చెప్పులను పెడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇంటి ప్రధాన ద్వారం ద్వారా దేవతలు మన ఇంట్లోకి వస్తారని నమ్ముతారు. ఇక అటువంటి ప్రధాన ద్వారం వద్ద చెత్త బుట్టలను, చెప్పులను పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆమె ఆ ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. భోజనం చేసిన తర్వాత చాలామంది పాత్రలు కడక్కుండా ఉంచుతుంటారు. ఇది దరిద్రానికి హేతువని వాస్తుశాస్త్రం చెబుతుంది.
కాబట్టి కిచెన్లో ఉన్న పాత్రలను ఎప్పటికప్పుడే కడుక్కోవడం వల్ల ఇంటికి మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే స్త్రీలు తాలిబొట్టు, గాజులను రాత్రిపూట పక్కన పెట్టకూడదు. మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, పిన్నులు వంటివి తగిలించకూడదు. ప్రతి మంగళవారం సాంబ్రాణి గుగ్గిలం నెయ్యితో ధూపం వేయాలి. అదేవిధంగా ఇంటికి ఉన్న గడపలకు పసుపు రాసి ఆ బొట్టును ఇంటి ఇల్లాలు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రదేవత ఉండదు. ఇంటి నుండి దరిద్రదేవత వెళ్ళిపోతుంది. అలాగే తప్పకుండా శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమతో పూజ చేసి కొబ్బరికాయను కొట్టాలి. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ప్రధాన తలుపు దగ్గర ఓ కలశాన్ని ఉంచాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. తద్వారా ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా ఆగిపోతుందని అంటున్నారు. అంతేకాకుండా ఏ ఇంట్లో అయితే పిల్లలు చెప్పిన మాట వినకుండా ఉంటారో ఆ ఇంట్లో దరిద్రదేవత ఉంటుంది. అలాగే ఎక్కడైతే తల్లిదండ్రుల్ని, గురువులన్నీ పూజిస్తారో, లక్ష్మీదేవికి పూజలు చేస్తారో ఆ ఇంట్లోకి దరిద్రదేవత రాలేదు. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత సూది, ఉప్పు, కోడిగుడ్లు, నూనె వంటివి ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ వాటిని తెచ్చుకుంటే దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే. ఇక చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అలా మంచం మీద కూర్చుని భోజనం చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి కూడా ఆగ్రహిస్తుంది. ఇంట్లో ఆనందం, శాంతికి భంగం కలుగుతుంది. మంచం మీద కూర్చుని భోజనం చేయడం వల్ల కుటుంబ సభ్యులకు అప్పులు పెరుగుతాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. ఈ అలవాటును మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాస్తుశాస్త్రం నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంటిని ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపుగా, తూర్పు వైపు నుండి పడమర వైపుగా ఊడ్చుకోవాలి. అలాగే ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వచ్చేలా ముగ్గును వేయకూడదు. దీనిని దైవ సంబంధిత కార్యక్రమాలలో మాత్రమే ముగ్గుగా వేయాలి. అందరూ తొక్కే ప్రదేశంలో స్వస్తిక్ గుర్తును వేయకూడదు. హిందువుల ఇళ్ల ముందు తులసి కోట ఉండటం సహజం. అయితే తులసిని పెంచేవారు ఉదయం తప్పనిసరిగా నీరు పొయ్యాలి. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను, పువ్వులు కోయకూడదు. తులసి కోటను పూజించడం ద్వారా శ్రీ మహావిష్ణువు దీవెనలు పొందుతారని చెబుతున్నారు. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్లమీద పోసుకోకూడదు. దరిద్రం పడుతుంది. నిద్రించే ప్రదేశంలో చీపురు ఉంచడం చాలా అశుభం. ఇంట్లో మనం ఉపయోగించే చీపురుని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. చీపురును నైరుతి, వాయువ్యమూలలలో మాత్రమే పెట్టాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా కొందరి ఇంట్లో అంతా నీరసంగా ఉంటారు. అలాంటి ఇంట్లో కూడా దరిద్రదేవత ఉంటుంది. ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో నుండి దరిద్రదేవత వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మనం పొందవచ్చు.
పనికిరాని కాగితాలను డబ్బు దాచుకునే బీరువాల్లో దాచకూడదు. వీటివల్ల ప్రతికూల శక్తి వేగంగా పెరుగుతుంది. ఫలితంగా ఇంట్లో ఆర్థిక నష్టాలు జరగవచ్చు. డబ్బుకు లోటు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కనుక పనికిరాని కాగితాలను లాకర్లలో దాచకూడదు. చాలామందికి డబ్బును వస్త్రంలో చుట్టిపెట్టుకోవడం అలవాటుగా ఉంటుంది. అలా డబ్బు చుట్టిపెట్టే వస్త్రం నల్లని రంగులో ఉండకూడదు. నల్లని వస్త్రంలో చుట్టిపెడితే డబ్బు త్వరగా ఖర్చయిపోతుంది, నష్టాల పాలు కావచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ శారీరక రూపాన్ని, మీ పనులు, ఆలోచనలు, కోరికలను ప్రతిబింబించే సామర్థ్యం అద్దానికి ఉంటుంది. కాబట్టి అద్దం పగలకుండా చూసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చీలిన లేదా పగిలిన అద్దాలు ఉంటే వెంటనే తొలగించండి. లేదంటే మీ ఇంట్లో దరిద్రం పెరిగిపోతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.